వస్తాడు నారాజు ఈరోజు నన్ను పెళ్లి చేసుకోవడానికి. ఇలా పాడుకోవటం తప్ప నాకు పెళ్ళి అయ్యేలాగే లేదు. బతికున్నన్ని రోజులు తెల్లగా ఉన్న వరుడు కావాలని ఎవరు వచ్చినా పెళ్లి చేసుకోలేదు. తెల్లగా ఉన్న వరుడు దొరకలేదని ఉరి వేసుకొని చచ్చాను
అని అనుకుంటుంది deyyam. అలా deyyam ఎవరైనా అడవివైపుకి వస్తే వాళ్ళని పెళ్లి చేసుకుంటావా అని అడుగుతూ ఉండేది. కానీ దెయ్యాన్ని చూసి వాళ్ళు వెంటనే కింద పడిపోయేవారు. ఆ అడవి మార్గంలో వెళ్ళేవారందరూ దెయ్యాన్ని చూసిన వెంటనే పడిపోయేవారు. ఒకరోజు ఒక వ్యక్తి దెయ్యాన్ని చూసి భయపడకుండా deyyam దగ్గర నిల్చుంటాడు. అప్పుడు deyyam
ఓ తెల్లగా ఉన్న అబ్బాయి, నన్ను పెళ్లి చేసుకుంటావా? ఇన్ని రోజులు తెల్లగా ఉన్న వరుడు దొరకలేదని నేను పెళ్లి చేసుకోకుండా చనిపోయాను. నా కోరిక అలాగే ఉంది. నువ్వేనా నా కోరిక తీర్చు, నన్ను పెళ్లి చేసుకో ప్లీజ్. నీకు ఎంత డబ్బు కావాలంటే అంత ఇస్తాను. నువ్వు ఒక్కడవే నన్ను చూసి భయపడలేదు.
నువ్వు మనిషి అనుకుంటున్నావా? నువ్వు ఒక దెయ్యానివి. నిన్నెవరైనా పెళ్లి చేసుకుంటారా చెప్పు? మామూలుగా అందంగా ఉన్న వాళ్ళకి ఈ రోజుల్లో పిల్లగాడు దొరకడం కష్టం. నువ్వు ఒక దెయ్యానివి, ఆ విషయం మర్చిపోయావా ఏంటి? నన్ను వదిలివే తల్లి, ఇంకెప్పుడు ఇటుగా రాను.
సరే సర్లే, చేసుకోపోతే మాలే. నా జాతకం ఇలా ఉందని కొద్దిసేపు ఏడిసి బాధపడతాను. సర్లే, నువ్వు ఇక్కడి నుంచి త్వరగా వెళ్ళిపో. నాకు కోపం వస్తే నిన్నేం చేస్తానో కూడా నాకే తెలియదు. అసలుకే నాకు మనుషులను చంపే అలవాటు ఉంది. త్వరగా ఇక్కడి నుంచి పారిపో
అలా చెప్పగానే ఆ వ్యక్తి పారిపోతాడు. అప్పుడు deyyam స్నేహితుడు deyyam దగ్గరకు వస్తాడు.
ఏంటి శూర్పణఖ దెయ్యం, ఏదో బాధగా కనిపిస్తున్నావు? నీ బాధ ఏంటో నాకు చెప్పరాదు, నాకు వీలైన సహాయం చేస్తాను. ఈ అడవిలో ఉన్నది మన ఇద్దరమే కదా దెయ్యాలం. నీ బాధ నాకు, నా బాధ నీకు తప్ప ఎవరు వినేవారు లేరు. ఏంటో నీ బాధ చెప్పు.
అని అనగానే deyyam ఇలా అంటుంది.
ఏం లేదుగా చూరుగా, పెళ్ళి కావాలి నాకు. నేను బతుకున్నప్పుడు తెల్లగా ఉన్న వరుడు కావాలని, తెల్లగా ఉన్న వరుడు దొరకపోయేసరికి ఉరి వేసుకొని చచ్చాను. నా కోరిక అలాగే ఉంది. ఇప్పటికీ ఆ కోరిక అలానే ఉంది. ఆ కోరిక తీరకపోతే జీవితాంతం ఇలా దెయ్యంగానే ఉండాల్సి వస్తుంది. నన్ను చూసి మనుషులందరూ భయపడుతున్నారు. నువ్వు నన్ను పెళ్లి చేసుకోవచ్చు కదా, నా గురించి నీకు పూర్తిగా తెలుసు కదా.
వామ్మో వద్దే తల్లి, ఇంకెప్పుడు ఆ పెళ్లి ఊసే నా దగ్గర తీసుకురాకు. నేను బతుకున్నప్పుడు పెళ్లి చేసుకొని నా భార్య టార్చర్ అనుభవించలేకే ఉరి వేసుకొని చచ్చాను. మళ్ళీ నన్ను ఆ పెళ్లి ఊసులోకే తీసుకురాకే తల్లి. ఇంకోసారి ఆ పెళ్లి ఊసెత్తితే నేను ఇంకెప్పుడు నీతో మాట్లాడను.
అని చెప్పి పారిపోతాడు సూరిగాడు.
ఇక జన్మలో నాకు పెళ్లి కాదు.
అని ఏడుస్తుంది deyyam. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.